Okay, continue madam.
నా పేరు కుమారి అండి. నేను ఇక్కడ అడ్వకేట్గా వర్క్ చేస్తాను. అనుకోకుండా ఈ ప్రోగ్రామ్కి వచ్చాను. Thank you very much నన్ను ఇక్కడికి పిలిచినందుకు. ఫస్ట్ ముఖ్యంగా చెప్పాలంటే ఈశ్వర్ రెడ్డి గారికి, తర్వాత వచ్చేసి ఈయన రత్నం గారికి thank you very much. ఈ ప్రోగ్రామ్ చాలా బాగుందండి. ఇందులో మనం ఇంతసేపు ప్రోగ్రామ్ చూసినాం, అన్నీ చేసినాం కదా. నాది ఒకటే ఒక రిక్వెస్ట్, అందరూ ఇది ఆచరిస్తారని కూడా ఆశిస్తున్నాను. అమ్మాయిల గురించి ఇంతసేపు బలహీనంగానే చూసాం అమ్మాయిని. నా రిక్వెస్ట్ ఏంటంటే అమ్మాయి బలహీనం కాదు, బలం. గుర్తుపెట్టుకోండి, అమ్మాయి బలహీనం కాదు, బలం. అది నేర్పించాల్సింది తల్లిదండ్రులే. నేను ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా సరే ఎక్కడైనా ఇదే చెప్తాను. టీవీ ఛానల్స్ వాళ్ళకు కూడా నా యొక్క రిక్వెస్ట్, ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు పదే పదే అదే విషయాన్ని చూపించి మిగతా వాళ్ళకి భయం కలిగిస్తున్నారు తప్ప అందులో వాళ్ళకి దాన్ని ఎలా ఫేస్ చేయాలనేది చూపించడం లేదు. నా రిక్వెస్ట్ సార్, మీరు కూడా మీ ఛానల్లో ఇప్పటి నుంచి ఒక అమ్మాయికి ఒక మోటివేషన్గా ఉండేటట్టు, అలాంటి సిచ్యువేషన్స్ ఏవైనా ఎదురైనప్పుడు దానిని ఎలా ఫేస్ చేయాలి, ఎలా దాని నుంచి ప్రతిఘటించుకోవాలి, ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి అనేది మీడియా కూడా చూపించాలి. At the same time parents కూడా, మీరు కూడా మీ వంతు కృషిగా మీ ఆడపిల్లలకి ధైర్యం చెప్తూ, మగపిల్లలకి ఎంతైతే కరాటే ఇవన్నీ నేర్పిస్తారో అలాగే అమ్మాయికి కూడా నేర్పించి తనను తాను రక్షించుకునేలాగా చేస్తారని ఈ ప్రోగ్రాం ద్వారా ఇదొక్క నా చిన్న విన్నపంని తీరుస్తారని ఆశిస్తూ thank you very much sir.
Okay, continue madam.
నా పేరు కుమారి అండి. నేను ఇక్కడ అడ్వకేట్గా వర్క్ చేస్తాను. అనుకోకుండా ఈ ప్రోగ్రామ్కి వచ్చాను. Thank you very much నన్ను ఇక్కడికి పిలిచినందుకు. ఫస్ట్ ముఖ్యంగా చెప్పాలంటే ఈశ్వర్ రెడ్డి గారికి, తర్వాత వచ్చేసి ఈయన రత్నం గారికి thank you very much. ఈ ప్రోగ్రామ్ చాలా బాగుందండి. ఇందులో మనం ఇంతసేపు ప్రోగ్రామ్ చూసినాం, అన్నీ చేసినాం కదా. నాది ఒకటే ఒక రిక్వెస్ట్, అందరూ ఇది ఆచరిస్తారని కూడా ఆశిస్తున్నాను. అమ్మాయిల గురించి ఇంతసేపు బలహీనంగానే చూసాం అమ్మాయిని. నా రిక్వెస్ట్ ఏంటంటే అమ్మాయి బలహీనం కాదు, బలం. గుర్తుపెట్టుకోండి, అమ్మాయి బలహీనం కాదు, బలం. అది నేర్పించాల్సింది తల్లిదండ్రులే. నేను ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా సరే ఎక్కడైనా ఇదే చెప్తాను. టీవీ ఛానల్స్ వాళ్ళకు కూడా నా యొక్క రిక్వెస్ట్, ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు పదే పదే అదే విషయాన్ని చూపించి మిగతా వాళ్ళకి భయం కలిగిస్తున్నారు తప్ప అందులో వాళ్ళకి దాన్ని ఎలా ఫేస్ చేయాలనేది చూపించడం లేదు. నా రిక్వెస్ట్ సార్, మీరు కూడా మీ ఛానల్లో ఇప్పటి నుంచి ఒక అమ్మాయికి ఒక మోటివేషన్గా ఉండేటట్టు అలాంటి సిచ్యువేషన్స్ ఏవైనా ఎదురైనప్పుడు దానిని ఎలా ఫేస్ చేయాలి, ఎలా దాని నుంచి ప్రతిఘటించుకోవాలి, ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి అనేది మీడియా కూడా చూపించాలి. At the same time parents కూడా, మీరు కూడా మీ వంతు కృషిగా మీ ఆడపిల్లలకి ధైర్యం చెప్తూ మగపిల్లలకి ఎంతైతే కరాటే ఇవన్నీ నేర్పిస్తారో అలాగే అమ్మాయికి కూడా నేర్పించి తనను తాను రక్షించుకునేలాగా చేస్తారని ఈ ప్రోగ్రాం ద్వారా ఇదొక్క నా చిన్న విన్నపంని తీరుస్తారని ఆశిస్తూ thank you.